అందరికీ నమస్తే అండి నిన్న మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఏది మాట్లాడినా దానికి వ్యతిరేకంగా వక్రీకరించి జర్నలిస్ట్ స్థాయి మాట్లాడే వ్యక్తి మనం గతంలో కూడా చూసాం చాలా సందర్భాల్లో చూసాం నేను అభివృద్ధి చేశాను పలానా దిక్కన అభివృద్ధి చేశాను అది తీసుకో ఆ నిర్ణయం తీసుకున్నది నేనే దానివల్ల ఇంతమందికి ఉపాధి అవకాశాలు కలిగినాయి లేదంటే ఈయన వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా మాట్లాడారనుకో జర్నలిస్ట్ సాయి ఒక వీడియో రిలీజ్ చేసేవాడు అబా అది లేదు లేదు అది నీ గొప్పతనం కాదు ప్రభుత్వాలు వస్తూ ఉంటా పోతూ ఉంటాయి ఏ బీహార్లో కంపెనీలు రావట్లేదా ఒరిస్సాల కంపెనీలు రావట్లేదా అక్కడ ఉద్యోగాలు చేసుకుంటులేదా ప్రతిదీ కూడా మీ అకౌంట్లో ఎందుకు వేసేసుకుంటున్నారో ఇలాంటి వక్రీకరంగా ఇలాంటి ఇలాంటి మాట్లాడి కూడా నుంచి మాట్లాడేవాడు అయితే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి సారీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి బంద్ చేయడం మొదలుపెట్టాడు నేను తప్ప అని అట్లా అయితే ఇప్పుడు ఒక ఒక వీడియో చేసి అనమాట ఒకసారి వినిపిస్తా చూడండి ఏం మాట్లాడుతున్నారు మొదటి నుంచి ఏం అనుసరించు ఇట్లా కూటమి గెలిచిన తర్వాత కూటమి గెలిచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మంచిని మడిగా మంచిని మంచిగా చెప్పుకుందాం చెడుని చెడుగా చెప్పుకుందాం ఇలాంటి ఉపన్యాసాలను విప్పటిస్తున్నావు గతంలో మనం ఎలా మాట్లాడాలా మనం చాలా వక్రీకరించి మాట్లాడడం చాలా పెద్ద పెద్ద విశ్లేషణ చేసాం మనం ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఆకాశానికి ఎత్తేతున్నాడు మామూలుగా కాదు ఈ ఎలివేషన్ మేము కూడా ఇవ్వలేదేమో అంత గొప్ప ఎలివేషన్ అనమాట ఒకసారి వినిపిస్తా చూడండి సంబంధించి ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయం ఒకటి మాత్రం అత్యంత ముఖ్యమైనటువంటి అంటే ఏదైతే ఈ సెన్సెస్ ఏ సెన్సెస్ స్కిల్ సెన్సెస్ అనేవాడి దేశానికి ఒక ఆదర్శం కాబట్టి దేశంలో నా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఇప్పుడు ఒక ఇండస్ట్రీస్ కావాలంటే వాళ్ళు మ్యాన్ పవర్ కోసం ఎత్తుకుంటారు సాధారణంగా ఇట్లాగా కొత్త రాష్ట్రం అయినప్పుడు చాలా ప్రమాదం ఏంటంటే ఇక్కడికి వస్తే ఎక్కడ దొరుకుతారండి మ్యాన్ పవర్ ఏ బెంగళూరులోనే హైదరాబాద్ లోనే ఏ చెన్నైలోనే అయితే దొరుకుతారంటే లేరు లేదు పెట్టేయండి అదే వచ్చేస్తారంటే వందల కోట్లు వేల కోట్లు పెట్టుబడి పెట్టుబడి అందుకే ఆయన చేస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యూహం ఎవరు చెప్తారో కానీ మంచి సజెషన్ పర్ఫెక్ట్ సజెషన్ ఇప్పుడు ప్రతి ఇంట్లో ఇక్కడ ఆధార్ కార్డు ఉండటం బెంగళూరులో ఉండొచ్చు చెన్నైలో ఉండొచ్చు హైదరాబాద్లో ఉండొచ్చు ఎక్కడైనా ఉండొచ్చు భారతదేశంలో ఎక్కడైనా ఉండొచ్చు బట్ ఆధార్ కార్డు ఇక్కడ ఉంటుంది కదా ఇంటికి వచ్చినప్పుడు ఆ బిడ్డల క్వాలిఫికేషన్ మీ పిల్లలు చంద్రబాబు నాయుడు గారు అంటే అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా భవిష్యత్తు కోసం ఎవరైతే రాష్ట్రంలో చదువుకున్న యువత ఉన్నారో వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించే వ్యక్తి మేము మొదటి నుంచి చెప్పేది అదే చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా అది రాష్ట్ర అభివృద్ధి కోసమే తీసుకుంటారు ఆ విషయం మేము చాలా సందర్భాల్లో చెప్పినప్పుడు నువ్వు వక్రీకరించిన మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి ఇవాళ నీ నోటుతో నువ్వే స్వయంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయం అద్భుతం అని చెప్పే చూసావా దానికి మాత్రం సంతోషం కాకపోతే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే గతంలో నువ్వు అమరావతి పైన అమరావతి పైన జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు వాళ్ళు ఎంత విష ప్రచారం చేశారో దానికి పది రెట్లు ఎక్కువ చేసావు వాళ్ళకంటే ఎక్కువ మాట్లాడావు అమరావతి అనేది బ్రహ్మరావతి కేవలం భూములు దోపిడీ దోపిడీ కోసమే అది నిర్మిస్తున్నారో అక్కడంతా చంద్రబాబు నాయుడు గారు బినామీలే ఉన్నారో అది అమరావతి కాదు అది అభివృద్ధి చెందాలంటే ముప్పై ఏళ్ళ పాటు కాలం ముప్పేళ్ళ కా ముప్పై ఏళ్ళు పట్టుద్ది అప్పుడు దాకా ఎవడుంటాడో ఉంటాడో ఎవడు పోతాడో తెలియదు ఆ మాత్రం దానికి ఎందుకు అభివృద్ధి చేసుకోవాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చక్కగా సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాడు కదా ఇలాంటి విష ప్రచారాలు మనం అనేకం చేసాం ఒకటి కాదు రెండు కాదు అదేనే కాదు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏదైతే నువ్వు అద్భుతం బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నారని పొగుడుతున్నావో అలాంటి నిర్ణయాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చాలా ఆయన యువత కోసం ముఖ్యంగా యువత కోసం రాష్ట్రంలో ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ఉద్యోగాలు కల్పించాలి అనే ఆలోచనతో చాలా నిర్ణయాలు తీసుకున్నారు అప్పుడు మనం ప్రతి దానిపైన కూడా విషం చెప్పాం మనం వాళ్ళతో పాటు నువ్వు ఉన్నావు వాళ్ళతో పాటు నువ్వు కూడా ఉన్నావు నువ్వు లేకుంటే ఏమి లేవు అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఊడిపోయాడు కాబట్టి మనకు వేరే ఆప్షన్ లేక ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి బయం చేస్తాం కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఆకాశాన్ని పెద్దేరున్నావు నిన్న మా నాడు దాకా కూడా నువ్వు చేసిన విష మామూలుగా ఉందా ఏసాయి అంటే నేను విమర్శించడానికి కాదు నేను చెప్పేది నువ్వు వీడియో స్టార్టింగ్లోని మంచికి మంచి చెడుకు చెడు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలని పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా అలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడుకో అన్నా నేనే వ్యతిరేకించట్లా నువ్వు చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతున్నావు పొగడదు అనుకోని నేను అన్నట్లా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రాష్ట్రానికి మంచి చేస్తారు ఆ నమ్మకం మాకుంది కాకపోతే ఎందుకు మాట్లాడుతున్నా అంటే నువ్వు గతంలో చేసిన విష ప్రచారానికి సమాధానం ఖచ్చితంగా ఒక వీడియోని చెప్పొచ్చుగా వైసీపీ నాయకులు చేశారు కాబట్టి నేను చేశానని చెప్తావా కానీ నేను చూసి నేర్చుకోవాలన్నా బతుకు నేర్చుకున్నాడు ఎవరి దగ్గర ఎలా ఉండాలి ఎప్పుడు ఎలా మాట్లాడాలి ఎలా మాట్లాడితే మనకు వర్కౌట్ అవుద్ది ఫాలోవర్స్ కోసం జనసేన పార్టీని పొగడు పవన్ కళ్యాణ్ గారిని పొగిడు ఒక స్టేజ్ వచ్చేంత వరకు అవుతుంది ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం అద్భుతం ప్రజలకు మేలు జరిగిపోతుంది సంక్షేమ పథకాల రూపంలో వచ్చేస్తున్నాడు ఇలాంటి మాటలు చాలా ఏ ఏళ్ళ సడన్గా ప్లేట్ మార్చేసావు ఇంక జగన్మోహన్ రెడ్డి పార్టీ మూసేసుకుంటే మంచిది ఘోరాది ఘోరంగా ఊరిపోయిన తర్వాత ఇంకా పార్టీ ఎందుకు అని చెప్పి మొదలుపెట్టు ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఆకాశాన్ని ఓడేస్తావు రెండు నాలుగల ధోరణి అంటారు నువ్వు నిజంగా న్యూట్రల్గా ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన తప్పుల్ని ఖచ్చితంగా వేలెత్తి చూపించేవాడు ఏ రోజు కూడా ఆ ఐదు సంవత్సరాలు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పును ఏ రోజు మనం వ్యతిరేకించాల ఐదు ఒకటి సందర్భం ఒకటి రెండు సందర్భాల్లో చెప్పినట్టునో అన్నా క్యాంటీన్ విషయంలోని ఇంకో దాని మీద ఏదో ఆ రెండు మూడు మినహాయించి పెద్దగా స్పందించింది ఏమీ లేదు ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి వంతే పాడు అంటే నువ్వు జర్నలిస్ట్ కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్పే ప్రయత్నం చెయ్యి అంటున్నాను నువ్వు ఒకటి తర్వాత మాకు గుడ్లగోపూడు అన్నాడు తెలంగాణలో ఆడో మేధావి మా ఇంకొకటి ఎవడో తెలకపల్లి రవి అడిగి నూర్లో పళ్ళు వాడికి సరే సార్ ఆడేనండి ప్రొఫెసరా ప్రొఫెసరా పనికి మారా నేను ఇప్పుడు ఇప్పుడు వాసన మార్చేత్తాను బాగా గుర్తుపెట్టుకోండి నాకు కనిపించడం నాకు కనిపించదు అంట అనుకున్నప్పుడు నాకు నాకు కనిపించదు మీరు రోజు నేను ఇంటి ముందే ఉంటాను నాకు మీరు రోజు నా ముందు నుంచి వెళ్తూ ఉంటారు నేను త్యాకేసి మిమ్మల్ని ఏమైనా మీరు నాకు రోజు కనబడట్లే చెప్పి అన్నాను అనుకో నీకు ఏమనిపిస్తుంది ఏమనిపిస్తుంది మరి నేను రోజు ఎక్కడే ఉన్నానరా నీకు కనబడదు నేను ఎక్కడ ఉన్నా అంటావా అనమా అవునా నేను అదే మాట అన్నాను నారా లోకేష్ గారు ప్రముఖంగా కనబడట్లేదు అన్నాడు ఎలా కనబడతారు సార్ మీకు అని చెప్పేసి కనబడట్లేదు అంతే అది కూడా అనలేదండి మనము ఆ మాట కూడా మనం అనలేదు ఎలా కనబడుతుంది అని అన్నాను అంతే కనబడతా కదా ఎలా కనబడుతుంది నేను అనింది కూడా అదే నేను డైరెక్ట్ గా అది కూడా అనలేదు అంటే మరి పెడదాం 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 ఇబ్బంది ఏమి లేదు పెడదాం అని జర్నలిస్ట్ స్థాయి గురించి చెప్తున్నా అనమాట అవకాశం ఉంటే ఒకలాగా అవకాశం లేకపోతే ఒకలాగా మాట్లాడుతున్నారు మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మళ్ళీని ఇవాళ జగ చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ ఆకాశానికి ఎత్తేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అద్భుతంగా ఉంటుంది బ్రహ్మాండంగా ఉంటుంది మళ్ళీ కొత్త పాఠనమాట మళ్ళీ ఆ ప్యాకేజీ కోసం ప్రయత్నాలు అంతే ఆ ప్యాకేజీ కోసం ప్రయత్నాలు కాదు కానీ అలా అని కాదులే జర్నలిస్ట్ స్థాయి సాధారణంగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి బదిలీ చేస్తా డబ్బు పడతాను కీ అంటే వ్యతిరేకత లేకుండా వ్యతిరేకత లేకుండా జగన్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి భజన చేయలేదేంటి విపరీతంగా ఇది అంతే భయంకరంగా రాజధానిపైన భయంకరమైన విషయం కక్కవు ఇవాళ సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు గతంలో మీకు బగ్గుతుందో లేదో చంద్రబాబు నాయుడు ఏది మాట్లాడినా కానీ ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ మీరే చేస్తారని ఎందుకు చెప్పుకుంటారు అంటే ఏ ప్రభుత్వం చేయలేదా అంటే ఆయన ఏం మాట్లాడినా నేను పలానా తీసుకొచ్చాను ఏం పలానా చెప్పినా సరే ఒప్పుకునేవారు కాదు ఇలా అలాంటిది ఆకాశానికి ఎత్తే ఎత్తేస్తుంది అనమాట ఎన్ని భజన చేసుకున్నా నమ్మే పరిస్థితి ఏమి ఉండదు అనుకోండి ఏ అలా వాగుతూ ఉంటాలే అలా మాట్లాడుతూ ఉంటాలని అని చెప్పి నువ్వు అంతే ఆ జర్నలిస్ట్ ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు రవి తెలకబడు రవి అబ్బా అసలు ఆయన మాటలు వింటూ ఉంటే అనిపిద్దు అండి ఒక్కొక్కసారి ఆయన విశ్లేషకుడు ఎలా అసలు లేదు లేదు జనరల్గా మీరు ఒకసారి ఆయన విశ్లేషణ చూడండి ఆయన విశ్లేషణ చేసేప్పుడు ఏం మాట్లాడతాడు అంటే రెండు ముక్కలు మాట్లాడతాడు రెండు ముక్కలు మాట్లాడు మూడో ముక్క ఏంటనే మీకు మనం చెప్పాను కదండీ అది ఇది అంటాడు అన్న పాయింట్ ఏదైతే క్వశ్చన్ ఉందో దాన్ని డైరెక్ట్గా ఆన్సర్ చెప్పడో మమ్మమ్మ అమ్మమ్మ పెద్ద అంటాడో నేను మనం మీకు చెప్పాను కదండి నేను మీకు గతంలోనే చెప్పాను కదండి రెండు ముక్కలు తిప్పాడు దాని గురించి మళ్ళీ మూడో ముక్క నేను చెప్పాను కదా అంటాడు అంటే అప్పటికప్పుడు మర్చిపోతాడు అప్పటికప్పుడు తడుంగపోవాలి ఇలాంటి వాళ్ళు అందరూ మేధవులు మమ్మల్ని తినేస్తానికి మేధవులు ఇలా అంత నుంచి ఇది ఉండదు